నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. liquor scam సంబంధించి రోజుకొక కొత్త మలుపు అయితే తిరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇంకా లోతుగా విచారించే కొద్దీ కొత్త పేర్లు అయితే వెలుగులోకి వస్తున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే బెయిల్ మీద ఎవరైతే బయటకు వచ్చారో వాళ్ళకి హైకోర్టు స్టే ఇచ్చింది. మరి ముఖ్యంగా ఇక ఈ నేపథ్యంలోనే ఇక తాజా అప్డేట్ ఏంటంటే ఇలాంటి డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, liquor scam సంబంధించి ఇప్పటికే బెయిల్ మీద ధనంజయ్ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, గోవిందప్ప బాలాజీ కావచ్చు, వీళ్ళందరూ బెయిల్ మీద ముందుకు బయటకు వచ్చేసారు. అయితే ఈరోజు హైకోర్టు అయితే స్టే ఇచ్చింది. అయితే తర్వాత ఇక mithun reddy అయితే ఓటు వేయాలని చెప్పి ఆయన కూడా వచ్చారు. అదే 11వ తేదీకి ఆయన సరెండర్ అవ్వాలి. సో వీళ్ళందరికీ కూడా 12వ తేదీ వరకు రిమాండ్ పొడిగించింది. అసలు ఇంకా తాజా అప్డేట్ ఏంటి అంటే liquor scam సంబంధించి ఏం చెప్తారు సార్?
లిక్కర్ స్కామ్కి సంబంధించి దాదాపు అందరు నిందితుల్ని నిన్న ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టిన సందర్భంలో సిట్టు దర్యాప్తు బృందం చెప్పింది ఏంటంటే, ఇంకా వివరాలు సేకరించాల్సిన అవసరం ఉంది, ఇంకా పూర్తి వివరాలు చెప్పలేదు, సహకరిస్తలేరు, ఇంకా నిందితులు సహకరిస్తలేరు, కాబట్టి బెయిల్ గడువును పొడిగించాలని చెప్పి వాళ్ళు కోర్టుకు విన్నవించడం జరిగింది. దానికి అనుగుణంగా అంటే ఇప్పటికే కొంతమందికి ఎవరికైతే ధనంజయ రెడ్డి కానీ, కృష్ణమోహన్ రెడ్డి కానీ, బాలాజీ గోవిందప్ప కానీ కోర్టు వాళ్ళు బెయిల్ ఇచ్చినప్పటికీ దాన్ని కూడా సస్పెండ్ చేయాలని చెప్పి కూడా వీళ్ళు సిట్ బృందం కోర్టుకు తెలియడం జరిగింది. అందుకు అనుగుణంగా వాళ్ళకు కూడా క్లోజ్ చేయడం జరిగింది, వాళ్ళది కూడా రద్దు చేయడం జరిగింది. అయితే ఇక్కడ mithun reddy విషయంలో కొన్ని ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఎన్నికలు అంటే రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉన్న సందర్భంలో ఆ సందర్భంలో కోర్టు కొంత కన్సిడరేషన్ ఇస్తుంది కాబట్టి దానికి అనుగుణంగా మిథున్ రెడ్డికి మినహాయింపులు ఇవ్వడం జరిగింది. ఆయనను వెంటనే ఎన్నికలు పూర్తయిన తర్వాత లొంగిపోమని చెప్పడం జరిగింది. ఆయన 11వ తారీఖు లొంగిపోయిన తర్వాత 12వ తారీఖు నాడు కేసుకు వాయిదా వేయడం జరిగింది. ఇక్కడ మనం లిక్కర్ స్కామ్కు సంబంధించి చూసుకున్నట్టయితే ఇప్పటికి కూడా రిమాండ్లో ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా పూర్తి వివరాలు బయట పెట్టడానికి ఇంకా నిందితులు సహకరించట్లేదని ఇప్పుడు సిట్ దర్యాప్తు బృందం తేల్చిన అంశంగా మనం చూడొచ్చు. ఎందుకంటే చాలా రోజుల నుంచి వాళ్ళు నిందితులందరినీ అదుపులోకి తీసుకొని వాళ్ళ నుంచి కావాల్సిన వివరాలు రాబట్టే ప్రయత్నంలో భాగంగా ఇంకా కేసు పూర్తి కాలేదు, ఇంకా మాకు వివరాలు కావాల్సిన అవసరం ఉంది, కాబట్టి మాకు మరింత రిమాండ్కు మరికొద్ది రోజులు కావాలని చెప్పి సిట్ బృందం ఏదైతే చెప్తుందో ఖచ్చితంగా కూడా ఇప్పుడు ఎవరైతే chevireddy bhaskar రెడ్డితో సహా, కేసీ రెడ్డితో సహా వీళ్ళందరూ, వెంకటేష్ నాయుడు వీళ్ళందరూ కూడా ఇప్పటికి కూడా ఎవరినో కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. అది ఎవరైనా కావచ్చు, జగన్మోహన్ రెడ్డా లేకపోతే ఇంకోరా, వాళ్ళని కాపాడే ప్రయత్నమే చేస్తున్నట్టుగా కనిపిస్తుంది కాబట్టి. కానీ ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు వివరాలన్నీ కూడా ఏదైతే దర్యాప్తు సంస్థలు సేకరించిన వివరాలను మాత్రమే వాళ్ళు బయట పెట్టారు. కానీ వీళ్ళ నుంచి ఎలాంటి వివరాలు వచ్చాయి ఇప్పటివరకు సిట్టు దర్యాప్తు బృందం అయితే ఇప్పటికి బయట పెట్టలేదు. వీళ్ళే దర్యాప్తు చేసి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, డబ్బులు ఎక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయి, ఎక్కడ భూములు కొన్నారు, ఏ భూములు ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యాయి, అంటే ఇవన్నీ కూడా దర్యాప్తు బృందం సేకరించిన ఆధారాల ఆధారంగా వాళ్ళని దర్యాప్తు చేస్తున్నారు. ఆ దర్యాప్తులో వాళ్ళు ఏమాత్రంగా సహకరిస్తున్నట్టుగా కనిపించట్లేదు. ఎందుకంటే మనం చూసినట్టయితే మినిస్టర్నే, మనం ఎక్సైజ్ మంత్రి నారాయణ స్వామిని చూసుకున్నట్టయితే లిక్కర్ పాలసీ ఎందుకు మార్చారంటే నాకు తెలియదని చెప్పడం జరిగింది, అంతా పై వాళ్ళు అని చెప్పడం జరిగింది. ఆ పై వాళ్ళు ఎవరు అంటే ఆయన చెప్పలేదు, చాలా అంశాల్లో తప్పించుకునే ప్రయత్నం చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికి కూడా ఏదైతే సిట్ అధికారులు చెప్తున్నారో ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో వివరాలు ఈ అరెస్ట్ అయిన వాళ్ళు సహకరించట్లేనట్టుగా మనకు తెలుస్తుంది. కాబట్టి మరికొన్ని రోజులు రిమాండ్ కోరుతున్న సందర్భంలో 12 తారీఖు నాడు ఏ విధంగా మరికొంత సమయం పాటు వీళ్ళని రిమాండ్కి తీసుకుంటారా? ఈలోపు chevireddy bhaskar reddy అంటే అరెస్ట్ అయిన నాటి నుంచి రకరకాల డ్రామాలు ఆడుతూనే ఉన్నారు. ఒక్కొక్కసారి పోలీసుల మీద విరుచుకుపడడం, మరొకసారి వాళ్ళని తిట్టడం, వాళ్ళ మీద కోప్పడడం. ఇప్పుడు అసలు జడ్జి ముందే సరిగ్గా ఉండకపోతే జడ్జి వార్నింగ్ ఇచ్చిన సందర్భాన్ని మనం చూడొచ్చు. ఏ విధంగా కోర్టులో ఉండాలో పక్క వాళ్ళని తెలిసి నేర్చుకోని హావభావాలు కూడా అభ్యంతరకరంగా ఉన్న సందర్భాన్ని చూడొచ్చు. ఇప్పుడు చివరికి ఏమంటుంటే నా ఆరోగ్యం బాగాలేదు, నాకు ఇన్ఫెక్షన్ ఉంది, లేకపోతే నాకు వెన్ను నొప్పి ఉంది, రకరకాల కారణాలతో ఏదో విధంగా బయట.
ఇప్పుడు సిట్ అధికారుల మీదే గగ్గోలు పెడతాం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళకి బెయిల్ ఇచ్చారని చెప్పి నాకు ఇవ్వలేదని చెప్పి ఆ సిట్ అధికారుల మీద గగ్గోలు పెట్టడం జరుగుతుంది chevireddy bhaskar reddy.
chevireddy bhaskar reddy మొదటి నుంచి కూడా సిట్టు కాదు, అంటే అరెస్టు దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అరెస్ట్ చేయడాన్ని నేను అసలు నాకు సంబంధం లేదు, నన్ను అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళని యుద్ధ వాతావరణం కల్పించి వాళ్ళ పోలీసులతోనే ఘర్షణ వాతావరణం నెలకొనేలాగా అరెస్టు మొదలుకుంటే హాస్పిటల్ తీసుకుపోయిన దగ్గర మొదలుకుంటే రిమాండ్, ఎప్పుడు కోర్టుకు హాజరుపరిచినా ఇలాంటి ప్రవర్తన చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఒకరిద్దరికి బెయిల్ రావడంతో వాళ్ళకి బెయిల్ వచ్చింది, నాకెందుకు బెయిల్ రావలేదనే దీంతో అందుకే సిట్ అధికారులు ఏం చేశారంటే బెయిల్ ఎవరికి ఇచ్చినా కానీ అది బెదిరించే, అంటే సాక్షుల్ని బెదిరించే ప్రయత్నం చేస్తారు, ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తారు, కేసు తప్పుదో పట్టే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఒక్కసారి కనుక ఒక్కరు బయటకు వెళ్ళిన తర్వాత అది రకరకాల ప్రభావం చూపే అవకాశం ఉంది. అందరూ ఒక్కొక్కరిని వాళ్ళు వివరాలు సేకరించి ఎవరైతే అందులో నిందితులుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి జైల్లో రిమాండ్కి తీసుకుంటుంటే మరి ఒక్కొక్కరు బయటకు వెళ్తుంటే వాళ్ళు ఏదైతే ఇన్ని రోజుల నుంచి వివరాలు సేకరించిన వివరాలన్నీ కూడా వాళ్ళు బూడిదలో పోసిన పన్నీరు అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా పూర్తి వాళ్ళ సమాచారం వచ్చిన తర్వాత పూర్తిగా వాళ్ళ ఆధారాలు సేకరించిన తర్వాత ఒక రిపోర్ట్ తయారు చేసి కోర్టుకు సబ్మిట్ చేసిన తర్వాత ఎలాగూ వాళ్ళను విడుదల చేసే అవకాశం ఉంటుంది. పూర్తి స్థాయిలో సిట్ అధికారులు వాళ్ళను దగ్గర పెట్టుకునే అవకాశం లేదు, రిమాండ్లో ఉంచుకునే అవకాశం లేదు. న్యాయస్థానాల తర్వాత శిక్ష విధించాల్సి ఉంటుంది, ఫైనల్ చేయాల్సింది న్యాయస్థానాలు. ఈలోపు వాళ్ళకి కావాల్సిన వివరాలు అక్కడ జరిగిన వాళ్ళు తీసుకున్న దర్యాప్తు సంస్థల వాళ్ళకు వెల్లడైన అంశాలు, వీళ్ళ నుంచి క్రాస్ ఎగ్జామిన్ ద్వారా వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు, వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది, ఒక్కొక్కరి దాదాపుగా 40 మంది పైన ఇప్పుడు వాళ్ళు నోటీసులు ఇవ్వడం జరిగింది. అందులో దాదాపు 12-13 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది, ఇన్వాల్వ్మెంట్ డైరెక్ట్ ఉందా, ఇండైరెక్ట్ ఉందా, ఎవరైనా చెప్పి చేయించారా, వీళ్ళు సొంతంగా చేశారా, అసలు మూల కారణం ఎవరు, కర్త కర్మ క్రియ ఎవరు అనే దాని మీద దర్యాప్తు చేస్తున్న సందర్భంలో ఇప్పుడు సిట్ అధికారులు కూడా కోరుకుంటున్నది ఈ సమయంలో కీలక దశకు వచ్చిన సమయంలో వీళ్ళకు కనుక బెయిల్ మంజూరు చేసినట్టయితే ఇంతకాలం చేసిన దర్యాప్తు కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉందనే ఉద్దేశంతో వాళ్ళు బెయిల్ను నిరాకరిస్తున్నట్టుగా కోర్టుకు విన్నవిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
సార్, సజ్జల భార్గవరెడ్డి, మోహిత్ రెడ్డి వీళ్ళ పాత్ర కూడా ఉందని మనకు వస్తున్న సమాచారం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక అంబటి రాంబాబు కూడా కొన్ని వ్యాఖ్యలు, అసలు లిక్కర్ స్కామే లేదు అని మాట్లాడుతున్నాడు గత హయాంలో. అయితే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా కూటమి ప్రభుత్వం విమర్శించడం కానీ లిక్కర్ స్కామ్ సంబంధించి ఏ రోజు కూడా ప్రస్తావన వచ్చిన మాట అయితే రాలేదు. షర్మిల గారు చెప్తూ ఉంటారు నిజాలు ఒప్పుకోవచ్చు, మాట్లాడచ్చు, liquor scam గురించి మాట్లాడచ్చు కదా అని. అసలు ఎలా చూడాలి సార్?
లిక్కర్ స్కామ్కి సంబంధించి వైసీపీ నాయకులు మొదటి నుంచి కూడా ఈ chevireddy bhaskar reddy కూడా మొదట్లో చెప్పింది ఏంటంటే అసలు నాకు సంబంధమే లేదు అంటే అరెస్ట్ అయిన ప్రతి వాళ్ళు అరెస్ట్ కాకముందు చెప్పింది ఏంటంటే లిక్కర్ స్కామ్ అదేంటి అంటే ఆశ్చర్యంగా లిక్కర్ స్కామ్ అదేంటి అనే రీతిలో వాళ్ళు వివరించడం జరిగింది. ఒక్కసారి దర్యాప్తు సంస్థల దగ్గర సిట్ దగ్గర ఉన్న వివరాలను వెల్లడించిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడలేకుండా ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య అని చెప్తూ వస్తున్నారు. లిక్కర్ స్కామ్ జరిగిందనేది అక్కడ నిజమైన వార్త. వాళ్ళు సిట్ దర్యాప్తు బృందాలు తేల్చాయి లిక్కర్ స్కామ్ జరిగింది. దాన్ని ఏ విధంగా డబ్బులు మళ్లించారు, ఎక్కడ మళ్లించారు, రూపకల్పన చేశారు. ఎందుకంటే మనకు కనిపిస్తుంది అంటే డిజిటల్ సిస్టమ్ నుంచి మాన్యువల్ సిస్టమ్కి లిక్కర్ పాలసీని మార్చడం జరిగింది. మార్చిన తర్వాత బ్రేవరీస్లను బెదిరించడం జరిగింది. సొంతంగా వాళ్ళతో పెట్టించి ఇవన్నీ కూడా దర్యాప్తు సంస్థలు సిట్ అధికారులు బయటపెట్టిన అంశాలే. వాటి మీద ఇప్పటివరకు కూడా వైసీపీ ఏనాడు కూడా స్పందించలేదు. మేము చేసింది లిక్కర్ పాలసీ కరెక్టే అని చెప్పలేదు. కరెక్టే, ఒకవేళ లిక్కర్ పాలసీ మాన్యువల్ చేయడం ద్వారా మా ప్రభుత్వానికి ఇంత ఆదాయం వచ్చిందని చెప్పే ప్రయత్నం. ఆదాయం అంతా ఎక్కడికి పోయింది? 3,500 కోట్ల ఆదాయం అంతా ఎక్కడ పోయిందంటే సిట్ సేకరించిన ఆధారాల ప్రకారం 300 కోట్లు ఏదైతే ఎన్నికల అభ్యర్థుల ఖర్చుల కోసం ఖర్చు పెట్టడం జరిగింది. 3,200 కోట్లు ఎటు వెళ్ళింది అనే దాని మీద దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో కొన్ని చోట్ల డబ్బులు దొరకడం జరిగింది, కొన్ని చెక్ పోస్టుల డబ్బులు దొరకడం జరిగింది, కొన్ని చోట్ల భూములకు సంబంధించి ఇంట్లో వాళ్ళ పేరు మీద, బినామీల పేరు మీద భూముల కొనుగోలు, బంగారం కొనుగోలు ఇవన్నీ కూడా బయటపడుతున్న నేపథ్యంలో ఒక్కొక్కరుగా వైసీపీ నేతలు ఇక అంటే ఆత్మరక్షణలో పడి ఇక ప్రభుత్వంపై దాడి తీవ్రం చేస్తున్నారు. అంటే వాళ్ళను వాళ్ళు దాన్ని సేఫ్ గేమ్ అమలు ఆడలేక ఇప్పుడు లిక్కర్ స్కామ్ గురించి ఏం మాట్లాడే పరిస్థితి లేక ప్రభుత్వంపై విరుచుకుపడి ప్రయత్నాలు చేస్తున్నారుగా మనకు కనిపిస్తుంది.
Thank you sir.